ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం పూట మనం 13వ శ్లోకానికి అర్థం తెలుసుకున్నాము. మనకు ఘంటసాల గారు చదివిన bhagavadgitaలో ఇవే ఉంటాయి. ఇక్కడి నుంచే ఇవే ఇంపార్టెంట్ శ్లోకాలు. కొన్ని ముందు శ్లోకాలను వారు తీసుకోలేదు. అంటే ఇవి భగవాను వాచ అని ఉన్నాయి మాత్రము అన్నీ కూడా చెప్పడం జరిగిందనమాట. దాంట్లో ఇప్పుడు 14వ శ్లోకం కూడా దీన్ని ఒకసారి చదివిన తర్వాత మళ్ళీ ముందు వెనక అన్నీ చెప్పుకుందాం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాస్తాం స్థితిక్షస్వ భారత. కౌంతేయ, కుంతీ కుమారా, ఓ అర్జున, ఇంద్రియాలకు ఇంద్రియ విషయాలతో సంబంధం కలిగి ఉంటుంది. అప్పుడు శీతోష్ణాలు కూడా కలుగుతాయి, చల్లగా వేడిగా అన్నీ తెలుస్తూ ఉంటుంది ఇంద్రియాలు ఉన్నప్పుడు. అలాగే సుఖదుఖాలు కూడా ఏర్పడతాయి. ఈ సుఖదుఖాలు వస్తాయి, పోతూ ఉంటాయి. సుఖం వస్తుంది, పోతుంది, దుఃఖం వస్తుంది, మళ్ళీ దుఃఖం పోతుంది, సుఖం వస్తుంది. ఇవి స్థిరంగా ఉండవు. వాటిని నీవు ఓర్చుకోవాలి. సుఖం వచ్చినప్పుడు సుఖాన్ని అనుభవించు, దుఃఖం వచ్చినప్పుడు దుఃఖాన్ని అనుభవించు. కానీ నువ్వు చేసే పనే నువ్వు చేయాలి. అయ్యో ఇప్పుడు సుఖం వచ్చింది, ఎప్పుడూ సుఖమే ఉండాలి నాకు అని కోరుకుంటే జరగదు. అవి స్థిరంగా ఉండవు. సుఖం వచ్చినప్పుడు సుఖాన్ని ఎంత ఆనందంగా స్వీకరిస్తామో దుఃఖాన్ని కూడా అంతే ఆనందంగా మనము స్వీకరించవలసి ఉంటుంది. ఎప్పుడు ఇంద్రియాలను కలిగి ఉన్నప్పుడు, అంటే ఈ దేహాన్ని కలిగి ఉన్నప్పుడు. అదే చెప్తుండు, ఈ దేహం లేదనుకో, మనము సాధన చేసి పరమపదం చేరామనుకోండి, అప్పుడు ఈ దేహము ఇంద్రియాలు ఇవేమి ఉండవు. ఈ శీతోష్ణ సుఖ దుఃఖాలు ఇవేవి ఉండవు మనకు. ఇప్పుడు మనకి ఇంద్రియాలు ఉన్నాయి కాబట్టి సుఖ దుఃఖాలు ఉంటాయి. వీటిని సమానంగా స్వీకరించాలి, మనము ఓర్చుకోవాలి. అర్జున, ఓ కౌంతేయ అని తెలియజేస్తూ ఉన్నాడనమాట. ఇంతకు ముందేం చెప్పిండు?
బాల్యము, యవ్వనము, ముసలితనము ఎలా వస్తూ పోతూ ఉంటాయో ఈ శరీరాలు కూడా వస్తూ పోతూ ఉంటాయ్యా. అదేం పెద్ద విషయం కాదు. వీళ్ళు ఇప్పుడు ఈ శరీరాలతోని దేహాలతోని ఉన్నారు అంటే ఇవే దేహాలతోని ఉంటారా? నిన్న లేరా వీళ్ళు? నిన్న కూడా ఉన్నారు వేరే రకంగా, ఇవాళ ఈ రకంగా ఉన్నారు, రేపు ఇంకో రకంగా ఉంటారు. ఈ దేహం అనేది శాశ్వతం కాదు. కాబట్టి దేహాన్ని చూసి నువ్వు మోహపడకు. పండితులైన వాళ్ళు, జ్ఞానులు ఇలాంటి మోహాన్ని మోహపడరు, వాళ్ళను ధీరులు అంటారు అని చెప్పాడు కదా మనకు 13వ శ్లోకంలో. ఇందులోనేమో దేహం చస్తేనే కాదు దుఃఖం కలిగేది, చస్తుంది అనే వార్త విన్నా కూడా మనకు దుఃఖమే కలుగుతుంది కదా. ఎవరికన్నా యాక్సిడెంట్ అయింది, లేకుంటే ఎవరో హాస్పిటల్ ఉన్నారు, వెంటిలేటర్ మీద ఉన్నారు అనగానే ముందు బాధ కలుగుతుంది. బాధ ఎంతసేపు ఉంటుందా అండి చెప్పండి? చాగంటి గారు చెప్పినట్టు అద్దాలలోంచి చూసిపోతూ ఉంటారు. భార్య ఒక్కతి తప్పదు కాబట్టి వచ్చి ఉంటుంది. ఆమె కూడా కాసేపు ఉంటుంది, కాసేపు చూస్తుంది, కాసేపు కూర్చుంటుంది, మళ్ళీ పోతుంది అని చెప్తూ ఉంటారు. చాలా అంటే జీవితం అంతే కదా మరి, ఇంకేముంది? ఎవరి జీవితమైనా అంతే, ఎవరు ఏం చేయలేరు. అది మనం మేము అట్లా కాదండి, మాకు బాగా ప్రేమ, నేను వదిలిపెట్టి ఉండలేను అంటే సతీ సావిత్రులమా ఈ కాలంలో మనము ప్రాణాన్ని తిరిగి తెచ్చుకోగలమా? అలా అన్నమాట. అయితే ఎవరికైనా మనకెంత ప్రేమ ఉన్నా ఆత్మీయులైనా తప్పదు. దేహాన్ని చాలించే సమయం ఆసన్నమైనప్పుడు, చాలించాల్సిన సమయం వచ్చినప్పుడు మన చేతిలో ఏమీ ఉండదండి. మన పుట్టుక మన చేతిలో లేదు, మన చావు కూడా మన చేతిలో లేదు. మరి ఈ దేహం చేస్తేనే దుఃఖం కలుగుతుందా? దుఃఖం ఉండాలి మరి, కరెక్టే, కానీ అప్పుడే కాదు, ముందు కూడా దుఃఖపడుతూనే ఉంటాం. వాడిని చూసి దుఃఖపడే వాళ్ళు లేకున్నా వాడికి వాడు తెలిసి ఉంటే దుఃఖపడుతూ ఉంటాడు. అయ్యో నేను చచ్చిపోతున్నానా, చచ్చిపోతున్నానా, చచ్చిపోతున్నానా అని. అట్లా బతికి ఉన్నప్పుడు కూడా దేహం వల్ల బాధలే కలుగుతాయి. ఎందుకు బాధలు ఉండవండి? ఇప్పుడు పేషెంట్ అయి మంచం మీద అన్నాడు, చస్తానా అని బాధ. వాడు మంచిగా ఉండి ఇంట్లో ఉంటాడు, పైసలు లేవని బాధ, ఎవరో తిట్టారు అని బాధ, కదా. ఎవరో వాడికి అన్నం దొరకలేదని బాధ, ఎదుటోళ్లకు బాగా డబ్బులు వచ్చాయని బాధ, ఇవన్నీ బాధలే కదా. వాడు ఎప్పుడు సుఖంగా ఉన్నాడని? ఇప్పుడు చస్తేనే బాధ కలుగుతుంది అన్నది కాదు, వాడు బతికి ఉన్నప్పుడు కూడా బాధలే కలుగుతున్నాయి కదా వాడికి. వాడు మంచి బట్టలు వేసుకున్నాడు, ఎదుటోడు మంచి బట్టలు వేసుకుంటే వీడు ఏడుస్తాడు, అది కూడా ఒక బాధనే. మరి బ్రతుకు నడవాలి అంటే మనిషి కూడా నడవక తప్పదు, కూర్చోవద్దు. మరి నడిచేటప్పుడు అవకాశం నడిచేటప్పుడు పడే అవకాశం ఉంటుంది కదా. ఒక్కొక్కసారి కింద పడుతూ ఉంటాం. పడడం అంటే ఒక కింద మనిషి శరీరం పడడమే కాదు, ఒక్కోసారి నిజంగా శరీరం కూలిపోతుంది, ఒక్కోసారి డబ్బులు పోతాయి, ఒకసారి మనసు పోతుంది, మనసు పడిపోయింది, ఒకసారి మాట పడిపోయింది కదా, ఒకసారి బాల్యం పోయింది, ఒకసారి యవ్వనం, అన్నీ పోవుడే ఉన్నాయి, వచ్చుడేమున్నాయండి ఇందులో చెప్పండి. పుట్టుక వచ్చింది, తర్వాత అన్నీ ఒక్కొక్కటి వెళ్ళిపోతూ ఉన్నాయి, అంతే కదా. మరి ఒక బర్త్డే అయిపోగానే ఇంకో బర్త్డే అయిపోతున్నది, పోతున్నాయి సంవత్సరాలు పోతూ ఉన్నాయి వెనక్కి. మనం అక్కడే ఉండలేము కదా. మనము పుట్టినప్పుడు ఎలా ఉన్నామో అలా ఉన్నామా? లేము. అన్నీ ఒకప్పుడు మనకు ఈ శరీరం అంతా పెరుగుతూ వచ్చింది. అబ్బా పెరుగుతుంది పెరుగుతుంది అనుకున్నాము, పెరుగుతుంది పెరుగుతుంది, పళ్ళు వచ్చాయి, మంచిగా జుట్టు పెద్దగా పెరిగింది, అన్నీ అయినాయి, అదొచ్చింది ఇది వచ్చింది, మాటలు వచ్చినాయి, అన్నీ తిట్లు వచ్చినాయి, కొట్లాడొచ్చింది, అన్నీ నేర్చేసుకున్నాము. తర్వాత ఏమవుతుంది, అబ్బా వీడికి ఎట్లా తిట్లు వచ్చినాయో ఏమో అంటాం, ఎట్లా కొట్లాడొచ్చిందో ఏమో, ఎవరు నేర్పిండ్రో అంటారు. అంటే వచ్చేటప్పుడు ముందు అన్ని సంతోషాలు, మళ్ళీ వాటిని అనుభవించేటప్పుడు దుఃఖాలు, మళ్ళీ అవి పోయినప్పుడు దుఃఖమే మళ్ళా అని పోతూనే ఉంటాయి కదా. జుట్టు ఊడిపోతుంది, కళ్ళు కనబడవు, చెవులు వినబడవు, మరి ఇవన్నీ పోతూనే ఉంటాయి. మళ్ళీ పోయేటివే కానీ ఉండేటివి కాదు కదా అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు అన్నమాట. అయితే స్పర్శ అంటే మనము ముట్టుకున్నప్పుడు శీతోష్ణ స్థితి తెలుస్తూ ఉంటుంది ఇంద్రియాలకు. అబ్బా చల్లగా ఉంది, వేడిగా ఉంది అని శరీరం ఉన్నప్పుడు తెలుస్తుంది, తప్పదు. ఒక్కోసారి ఎండకు వేడికి ఉడక వస్తూ ఉంటుంది, అనుభవించాలి, తప్పదు. ఆ ఎండ మన ఒక్కరి కోసమే లేదు కదా, అందరి కోసము ఉంది అది. ఎవరైతే ఎండలో ఉన్నారో వాళ్ళందరూ అనుభవించవలసిందే. ఎండ ఉండొద్దు అని మనం కోరుకోకూడదు. మనకు చల్లగా ఉండడానికి ఏవో మనం ఇప్పుడు కనిపెట్టుకున్న ఏసీలో కూలర్లో వేసుకొని కూర్చుంటున్నాం, అంతేగాని మొత్తం ఎండను తీసేయలేం కదా మనము. అదే చెప్తూ ఉన్నాడు. మనము ఈ ఇంద్రియాలు ఉన్నప్పుడు వాటికి శీతోష్ణ స్థితులు ఉంటాయి. మరి ఇప్పుడు చల్లబడిపోయింది అనుకోండి శరీరము, వేడిగా ఉండాలి కదా, లేకపోతే మనం జీవించి ఉన్నట్టు కాదు. చల్లబడుతుంది అంటే మనము కొలాప్స్ అవుతున్నామని అర్థం. మరి ఆ శరీరము ఎంత వేడి ఉండాలో అంత వేడి ఉండాలి. దానికన్నా ఎక్కువ ఉంటే కష్టమే, తక్కువ డౌన్ అయిపోతే కష్టమే, బీపీ పెరిగితే కష్టమే, లో అయితే కష్టమే. చూడండి, ఏది కూడా సమానంగానే ఉండాలి. కాబట్టి మన ఆలోచన కూడా సమానంగానే ఉండాలి, కోల్పోవద్దు బుద్ధిని. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ఒకేలాగా మనము తీసుకోవాలి. శరీరానికి ఎట్లా తీసుకుంటున్నాం మరి? ఎండ ఉన్నప్పుడు ఉడకపోతలో కూడా ఉంటున్నాము, చల్లగా చలి పెట్టినప్పుడు ఏముంటూ ఉన్నాము, అన్నీ ఎట్లా తీసుకుంటున్నామో ఈ చావు పుట్టుకల విషయంలో కూడా అలాగే ఉండాలి మనము. పండితులైన వాళ్ళు అలాంటి మోహం లేకుండా, ఈ దేహం మీద మోహం లేకుండా ఆ విధంగా ఉంటారు. ధీరులు, నువ్వు ధీరుడివి, నువ్వు పండితుడివి, నువ్వు వీరుడివి, కాబట్టి నువ్వు ఈ విషయాన్ని తెలుసుకో. నువ్వు శోకించతగదు. నువ్వు అర్జున, నువ్వు శోకించవద్దు. శీతోష్ణాల విషయాల నుండి మొదలుకొని సుఖదుఖాలు అన్నీ కాలాలు మారుతూ ఉంటే ఎండాకాలం బాయే, వానాకాలం వచ్చే, వానాకాలం పోతుంది, చలికాలం వస్తే మారుతూనే ఉన్నాయి కదా. మళ్ళీ మారే వరకు మనం ఇలాగే ఉంటున్నామా? మనం కూడా మారుతూ ఉన్నాం, మన శరీరంలో మార్పులు వచ్చేస్తున్నాయి. అంటే నిత్యము ఎన్నో వేల కణాలు చచ్చిపోతూ ఉన్నాయి కదా మన శరీరంలోంచి. చచ్చిపోయి చెత్తలాగా మట్టిలాగా మారిపోతున్నాయి కదా, మన శరీరం నుండి వెళ్ళిపోతూ ఉన్నాయి, మళ్ళీ కొత్తవి పుడుతూ ఉన్నాయి. అదే చెప్తుండ్రు, ప్రతి సెకండ్ కూడా మనం చస్తూ బతుకుతూ ఉన్నాము, చస్తున్నాం పుడుతున్నాం, చస్తున్నాం పుడుతున్నాము. నీకు కనిపించట్లేదు అనుకుంటున్నావు, అదే జ్ఞానము. ఎన్నో వేల సెల్స్ మన శరీరం నుండి నశిస్తున్నాయి, మళ్ళీ కొత్తవి పుడుతున్నాయి, అంటే జన్మ తీసుకుంటున్నాయి. అలాగే ఈ దేహం కూడా ఒకప్పుడు నశిస్తుంది, మళ్ళీ ఇంకో జన్మ దేహాన్ని పొందుతుంది. మనము అలా జీవితము మారిపోతూ ఉంటుంది. ఏది నిత్యమో దాన్ని తెలుసుకో నువ్వు. ఈ పోయేదాని గురించి, ఇవాళ కాకుండా రేపైనా పోయే శరీరం గురించి నువ్వు దుఃఖించుతున్నావు, అది తగదు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. దానికి ఇవంత అన్నమాట. శీతోష్ణ స్థితుల గురించి, సుఖ దుఃఖాల గురించి నువ్వు బాధపడకూడదు. వాటికి మనము ఒకేలాగా తీసుకోవాలి, ఓర్చుకోవాలి. దానికోసం ధర్మాన్ని ఆచరించడం అనకూడదు. నీ ధర్మాన్ని, నీ కర్తవ్యాన్ని నువ్వు చేస్తూ వెళ్ళాలి. అంతేగాని ఇప్పుడు నీకు పని ఉన్నది, నువ్వు వెళ్తూ ఉన్నావు, మధ్యలో వాన పడ్డది, ఆగుతావా? వాన పడ్డా, ఎండ కొట్టినా, ఏదొచ్చినా కూడా నువ్వు వెళ్ళాల్సిందే, వెళ్తావు నీకు అవసరం ఉంది అంటే. మరి ఇంకోసారి ఎవరికన్నా పని ఉన్నది అని అంటే, అబ్బా వాన పడుతుంది కానీ తర్వాత పోదాము అంటావు. అంటే నీ పని అయితే నువ్వు పోతావు, వేరే వాళ్ళ పని అంటే నువ్వు పోతులేవు. అంటే పోగలవు, పోయే శక్తి నీకుంది. కానీ అదే భగవంతుడు చెప్పేది, పరోపకారార్థం ఇదం శరీరం. నువ్వు యుద్ధం చేయాలని వచ్చినావు, యుద్ధం చెయ్యి. వాళ్ళని చంపితే పాపం వాళ్ళు చచ్చిపోతే ఏమో అవుతుంది అని ఏడ్చుకుంటూ నువ్వు చేసే పని చేయకుండా ఇక్కడ కూర్చుని మాటలు చెప్తున్నావు. మరి పండితులు, తెలిసిన జ్ఞానులు ఆ విధంగా చెప్పరు. ఈ శరీరాలు ఉండేవి కావు, ప్రతినిత్యం నీ శరీరం ఉండేది కాదు, నా ఈ శరీరం ఉండేది కాదు, నా శరీరం కూడా ఉండేది కాదు. నేను కూడా ఇప్పుడు ఈ భూమి మీదకి వచ్చిన, ఇలాగే ఉంటానా? ఉండను కదా. అంటే నేను లేనా మరి ఇంతకుముందు కృష్ణుడిలా కాకుండా ఉన్నా కదా విష్ణుమూర్తిలాగా? మరి కంసుడికి నేను పుట్టక ముందే తెలుసు కదా కృష్ణుడు వస్తాడు అని. ఎట్లా తెలిసింది అంటే ఉన్నట్టే కదా, నీకు కనబడకపోతే లేనట్ట, ఉన్నట్టే. అట్లనే నువ్వు కూడా ఇంతకు ముందున్నావు, ఇప్పుడు ఉంటావు, మళ్ళీ తర్వాత కూడా ఉంటావు. నశించేది ఈ శరీరం మాత్రమే అర్జున, ఆ సంగతి తెలుసుకో అని చెప్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు. మరి ఇంకో శ్లోకాన్ని మరి మళ్ళా రేపు తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.